ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
AP ASHA workers union CITU 5వ రాష్ట్ర మహాసభలు అనకాపల్లిలోని కర్రీ రమేష్ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి 300 మంది ప్రతినిధులు ఈ మహాసభలో పాల్గొన్నారు. ప్రధాన కార్యదర్శి నివేదికపై జిల్లాల ప్రతినిధులు మాట్లాడారు.
ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి మాట్లాడుతూ ఈ మహాసభలో ఆశా కార్యకర్తలకు కనీస వేతనాలు అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ప్రధాన డిమాండ్లపై భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించాలని ఈ మహాసభల్లో తీర్మానించడం అయిందని తెలిపారు. కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ను ఆశా వర్కర్లుగా గుర్తించాలని, ఆశా వర్కర్ల ఖాళీలను భర్తీ చేయాలని, ఇప్పటికే ప్రభుత్వం అంగీకరించిన అంశాలు వెంటనే జీవోలో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయ వేధింపులు, తొలగింపులు అనేక జిల్లాల్లో జరుగుతున్నాయని, వీటిపై కూడా ఉద్యమించాల్సిన వస్తుందని అన్నారు. ఈ మహాసభల్లో సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు, వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు CH Roopadevi, Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బారావు, ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర కార్యదర్శి టి కామేశ్వరరావు, 5వ మహిళా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు P Manikyam, DD Varalakshmi, ASHA workers union రాష్ట్ర నాయకులు K Pochamma, P Dhanasri, V Satyavathi, D Sudharani, P Mani, D Jyothi, Kamala, Amara, CITU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వివి శ్రీనివాసరావు, ఆర్ శంకర్రావు, ఉపాధ్యక్షులు గంటా శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధ సంఘం. నవంబరు 8, 9 తేదీల్లో అనకాపల్లిలో ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర 5వ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల సందర్భంగా పలు తీర్మానాలు ఈ మహాసభలో చేశాము. రాబోయే కాలంలో ఈ తీర్మానాల మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయబోతూ ఉన్నాం. ఇందులో ప్రధానమైనటువంటిది ఆశా వర్కర్ని పర్మనెంట్ చేయాలి, కనీస వేతనాలు చెల్లించాలి అనేటటువంటి తీర్మానాన్ని మహాసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. 20 ఏళ్ళు అవుతా ఉంది ఎన్హెచ్ఎం ఏర్పడి. ఈ రోజుకి ఆశా వర్కర్లకి కనీస వేతనాలు, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించేటటువంటి పని చేయడం లేదు. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ కేవలం 3000 రూపాయలతోటి ఆశా వర్కర్లు బ్రతకండి అనే పద్ధతిలో చెప్తా ఉన్నారు. ఒకవైపున మహిళా సాధికారత గురించి మాట్లాడుతూ ఉన్నారు, మరొక వైపున మహిళలు పనిచేస్తూ ఉంటే వాళ్ళకి భద్రత లేకుండా చేసేటటువంటి పని కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పద్ధతిలో 10,000 రూపాయల వేతనాన్ని సాధించుకునేటటువంటి పని ఈ రాష్ట్రంలో జరిగింది. అయితే ఈ 10,000 రూపాయలు కూడా 6.5 ఏళ్ళు అవుతూ ఉంది. ఈ 10,000 రూపాయలు కూడా ఇచ్చి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో 2019లో 4,000 రూపాయల వేతనాన్ని పెంచి 10,000 చేశారు. ఈ రోజుకి కూడా మరలా వేతనాలు పెంచలేదు. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు వాళ్ళ మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లిస్తామని చెప్పారు. ఇప్పటికీ పలు పర్యాయాలు ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. సీఎం గారు మేము సానుకూలంగా ఉన్నాం, ఆశా వర్కర్లకి వేతనాలు పెంచుతామనే పద్ధతిలో చెప్పారు. అందుకని వెంటనే ఆశా వర్కర్లకి వేతనాలు పెంచాలని అడుగుతూ ఉన్నాం. 10,000 ఇస్తా ఉన్నారు. ఈ 10,000లో నెలలో 4,000 రూపాయలు మేము తిరగడానికే ఖర్చు అయిపోతూ ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకి కేవలం 4,000 ఇస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి యూనిఫామ్ కానీ, ఈరోజు ఆశా వర్కర్లతో పాటు సమానంగా పనిచేస్తున్నా సమాన వేతనం లేదు, సమాన సౌకర్యం లేదు. ఈ కాలంలో, ఈ సంవత్సర కాలంలో అనేక రకాలైనటువంటి సౌకర్యాలను కూడా మేము సాధించుకోగలిగాం. గ్రాట్యుటీ ఇచ్చారు, అలాగే మెటర్నిటీ లీవ్ ఇచ్చారు వేతనంతో కూడింది. అలాగే 60 నుంచి 62 ఏళ్ళకి వయో పరిమితిని పెంచే పని చేశారు. PMJJBY, PMSBY లాంటి ఇన్సూరెన్స్ స్కీమ్ను కూడా ఆశా వర్కర్లు ఈ కాలంలో పోరాడి సాధించుకున్నారు. మేము ప్రభుత్వాలను ఒక్కటే కోరుతా ఉన్నాం. ఈరోజు ఆశా వర్కర్లది 24 గంటల డ్యూటీ అని చెప్తా ఉన్నారు. ఏ టైంలో కావాలంటే ఆ టైంలో మేము వెళ్ళి సేవలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చేస్తున్నాం. ఫ్లడ్స్ వస్తే, తుఫాన్లు వస్తే, లేదనుకుంటే పండగలప్పుడు, లేదనుకుంటే డయేరియా వస్తే, లేదనుకుంటే ఎన్నికలు జరుగుతూ ఉంటే, అది ఇది అనే దాంతో సంబంధం లేకుండా ఈరోజు మాతోటి అన్ని రకాల సేవలు చేయించుకుంటున్నారు. కానీ మేము కూడా బ్రతకాలి, ఆరోగ్య సేవలు అందిస్తున్నా మేము ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మాకు కనీస వేతనాలు చెల్లించండి. అలాగే 45, 46 భారత కార్మిక మహాసభ స్కీముల్లో పనిచేసే వాళ్ళందరినీ పర్మనెంట్ చేయండి, వాళ్ళకి కనీస వేతనాలు చెల్లించండి అంటే మన భారత ప్రభుత్వం అంగీకరించింది. కానీ ఈ కనీస వేతనాలు చెల్లించేటటువంటి పని చేయట్లేదు. ఈ 3 ఏళ్ల కాలంలో, ఈ గత 3 సంవత్సరాల కాలంలో ధరలు 300 నుంచి 400 రెట్లు పెరిగాయి. కానీ వేతనాలు మాత్రం పెరుగుతున్న పరిస్థితి లేదు. రెండోది నియామకాలకు సంబంధించి ఆశా వర్కర్కి ఇచ్చేది 10,000 రూపాయల గౌరవ వేతనం, కమ్యూనిటీ హెల్త్ వర్కర్కి ఇచ్చేది 4,000 గౌరవ వేతనం. దీనికోసం రాజకీయ నాయకులు పోటీపడి వాళ్ళ మనుషుల్ని పెట్టుకోవాలని నిబంధనలకు విరుద్ధంగా వేధించే పని చేస్తున్నారు. పాలకులు మారినప్పుడల్లా వీళ్ళ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి పని చేస్తూ ఉన్నారు. అందుకనే నియామకాలు ప్రభుత్వమే చేపట్టాలని అడుగుతూ ఉన్నాం. ప్రభుత్వం అంగీకరించింది, కానీ ఈ రోజుకి జీవో ఇవ్వలేదు. కానీ ఈ దేశంలో అయినా ప్రపంచంలో ఎక్కడైనా సెలవు లేకుండా పనిచేసే వాళ్ళు లేరు. కానీ ఆశా వర్కర్లకి సెలవులే లేవు, ఆదివారాలు లేవు, పండగలు లేవు, పబ్బాలు లేవు. 7 రోజుల పాటు అన్ని రకాల పనులు అప్పగించి పనిచేస్తూ ఉన్నారు. అందుకని మేము కూడా మనుషులమే కాబట్టి మాకు సెలవులు కావాలి, అన్ని రకాల సెలవులు కావాలి, ప్రభుత్వ సెలవులు కావాలి, ఆదివారాలు వారాంతపు సెలవులు కావాలి, అలాగే క్యాజువల్ లీవ్స్ కావాలి. వాటితో పాటు మాకు అనారోగ్యం వస్తే మెడికల్ లీవులు కూడా మాకు ఇచ్చేటటువంటి పని చేయాలి. ఈ లీవుల కోసం కూడా రాబోయే కాలంలో పోరాటం చేయబోతా ఉన్నాం. ఇవే కాదు, ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ హయాంలో ఉంటేనే అసంఘటిత రంగ కార్మికులైనా స్కీమ్ వర్కర్లైనా ఆ చట్టాలకు అమలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ రంగ సంస్థలనే ఈరోజు కారు చౌకగా కార్పొరేటు సంస్థలకి కట్టబెట్టే పని కేంద్రంలో ఉన్న మోడీ చేస్తూ ఉంటే దానికి అనుగుణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. ప్రజల యొక్క అవసరాలు ఏంటో వాటిని తెలుసుకునే పని, కార్మికుల యొక్క అవసరాలు తెలుసుకునే పని కాకుండా ఈరోజు సనాతన ధర్మము, హిందూ మతోన్మాదం చుట్టూ తిప్పేటటువంటి పని చేస్తూ ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతుంది ఒక్కటే, లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల హక్కులు కాలరాయాలని మోడీ చూస్తూ ఉంటే మోడీకి పెద్ద కొడుకులాగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ అయితే అంతకు మించి వ్యవహరించేటటువంటి పని చేస్తూ ఉన్నారు. వాళ్ళ శాఖల్లో ఏం జరుగుతున్నాయో ఆ సమస్యల పరిష్కారం చేసే పని చేయటం లేదు. అందుకనే మేము అడుగుతుంది ఏంటంటే లేబర్ కోడ్లు అనేది కార్మికులకు నష్టం, మేము పోరాడే హక్కుని హరించేటటువంటిది, మేము ధర్నాలు చేసే హక్కు, సమ్మె చేసే హక్కు, మేము రోడ్డు మీదకి వచ్చి మా భావ స్వేచ్ఛ ఏదైతే ఉందో ఆ భావ ప్రకటన స్వేచ్ఛని హరించేటటువంటి హక్కుని ఈరోజు లేబర్ కోడ్ల ద్వారా తీసేస్తూ ఉంటే దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఈరోజు ఆ లేబర్ కోడ్ని అమలు చేయడం కోసం సిద్ధమవుతుంది. 8 గంటల పనిదినాన్ని 10 గంటలకు పెంచుతూ తీర్మానం చేసే పని చేశారు. ఆచరణలో 13 గంటలు పని చేయాల్సి వస్తూ ఉంది. అంతకంటే దౌర్భాగ్యం ఏంటంటే మహిళలు రాత్రి షిఫ్టుల్లో పని చేయాల్సిందనే పదాలు చెప్తున్నారు. ఈరోజు ఆశా వర్కర్ని ఫ్లడ్స్ వస్తే తెల్లవార్లు చేయమంటున్నారు. వాళ్ళ ఇల్లంతా మునిగిపోయి ఉంటే ఈ ఆశా వర్కర్ వెళ్ళి పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఆశా వర్కర్లని యొక్క సమస్యలు పరిష్కరించండి. ప్రపంచ ఆరోగ్య సంస్థే ఆశా వర్కర్ల సమస్యను గుర్తించింది. గ్లోబల్ హెల్త్ లీడర్ అనేటటువంటి పద్ధతిలో వాళ్ళు పురస్కారాన్ని అందించే పని చేశారు. కానీ భారత ప్రభుత్వం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ ఆ రకంగా గుర్తించే పని చేయలేదు. రాబోయే కాలంలో ఆశా వర్కర్ని పర్మనెంట్ చేయడం కోసం కనీస వేతనాలు 26,000 చెల్లించాలనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్ వెయిటేజీ కోసం నియామకాలు ప్రభుత్వమే చేపట్టాలనే దానికోసం అన్ని రకాల సెలవుల కోసం పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా నియామకాలు చేపట్టాలని, ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని, అదనపు పనులు తగ్గించాలనేటటువంటి డిమాండ్స్ సాధన కోసం రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించడానికి ఆశా వర్కర్లందరూ సిద్ధం కావాలని, సిద్ధం అవుతున్నారని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
నా పేరు సత్యవతి, ఆశా జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు నవంబర్ 8, 9 తేదీల్లో అనకాపల్లి జిల్లాలో ఆశా రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో వేదికగా ఆశా రాష్ట్ర సమస్యలపైన వేదికై నిలుస్తుంది. ఆశా వర్కర్లు కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్లతో వేదిక అయి ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కనీస వేతనాల గురించి పోరాటాలు సిద్ధం అవ్వాలనేసి కార్యాచరణ రూపొందించుకున్నాం. అలాగే లోకల్లో సమస్యలకు సంబంధించి అయితే ఆశా వర్కర్లకి ఒక్క పూట సెలవు కూడా ఇవ్వలేదు. ఈరోజు ఒక్క పూట సెలవు అడగడానికి ఇంట్లో చావు వచ్చినా, పెళ్ళి వచ్చినా, ఏది వచ్చినా సరే ఆశా వర్కర్లు సెలవు అనేది లేదు. కానీ వాళ్ళకి కనీసం ఒక పూట సెలవు కూడా లేకుండా ఈ ప్రభుత్వం మా గురించి ఆలోచించాలి. సెలవులు, మెడికల్ సెలవులు ఇవ్వాలని కూడా, ఆరోగ్యం బాగోకపోయినా సరే మెడికల్ సెలవులు లేవు.
చచ్చినా బతికినా సరే సెలవులు లేవు. కాబట్టి మెడికల్ సెలవులు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు సబ్ సెంటర్ల దగ్గర ఉండాలని ఆశా వర్కర్లని చాలా ఒత్తిడి చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా ఆ ప్రభుత్వం ఆలోచన చేయాలనేసి కోరుతా ఉన్నాము. అలాగే ఏదైతే ఎన్టీఆర్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్లో పనిచేయడానికి వెళ్తున్నాం ఆశా వర్కర్లు, కనీసం వసతులు లేవు, కూర్చోడానికి కానీ కనీసం యూనిఫామ్ మార్చుకోవడానికి కానీ ఒక రూము కూడా లేదు. కాబట్టి ఇది కూడా ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నాం. ఆశా వర్కర్లు బాగా విపరీత లోనికి ఒత్తిడికి లోనై ఈరోజు చనిపోయిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం పని చేయమని చెప్తుంది, చేస్తున్నాం, కానీ ఇంకా ఎక్కువ ఒత్తిడి చేస్తున్నారు. కింద స్థాయిలో ఉన్న ఏఎన్ఎంస్, ఎమ్మెల్యేస్లు ఒత్తిడి చేయడం వల్ల ఆశా వర్కర్లు హార్ట్ అటాక్లు వచ్చి చాలామంది చనిపోయిన ఉంది, చాలామంది చనిపోయారు. కాబట్టి ప్రభుత్వం మా గురించి ఆలోచించాలి, పని ఒత్తిడి తగ్గించాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అలాగే ఏదైతే అవసరానికి మించి దేవాలయాల దగ్గర కూడా మాకు డ్యూటీలు వేస్తున్నారు, ఎలక్షన్ వచ్చినా డ్యూటీలు వేస్తున్నారు, ఏదైనా చిన్న ఇష్యూ జరిగినా అక్కడ తుఫాను వచ్చినా అక్కడ డ్యూటీలు వేస్తున్నారు. కానీ అక్కడ వాళ్ళకి సెక్యూరిటీగా ఒక మేలు కానీ ఎవరు ఉండట్లేదు. కాబట్టి మా గురించి ఆలోచించి మెడికల్ సెలవులు ఇవ్వాలి, అలాగే కనీస వేతనాలు అమలు చేయాలి. లోకల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తున్నాం కాబట్టి అవి పరిష్కారం చేసే విధంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గతంలో కంటే ఇప్పుడు పని ఒత్తిడి ఎక్కువైపోయింది. బాగా ఆశా వర్కర్లు చాలామంది ఈ మధ్యకాలంలో చాలామంది చనిపోయారు. కాబట్టి పని ఒత్తిడి తగ్గించాలనేసి, ఆశా వర్కర్లకి కనీస వేతనం అమలు చేయాలనేసి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, మెడికల్ లీవులు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.